హోలీ పండుగ నేపథ్యంలో మేడ్చల్ జిల్లా మేడ్చల్ మున్సిపాలిటీ 3వ వార్డు రాఘవేంద్ర నగర్ కాలనీలోని జయశంకర్ చౌరస్తా వద్ద కామదహన కార్యక్రమం వేడుకగా నిర్వహించారు. ఈ వేడుకలో ముఖ్య అతిథులుగా 3వ వార్డు కౌన్సిలర్ జాకట దేవరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అందరూ సంతోషంగా హోలీ జరుపుకోవాలని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాఘవేంద్ర నగర్ కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఈరోజు మేడ్చల్ మున్సిపల్లో 3వ వార్డులో రాఘవేంద్ర కాలనీ వాసులు అందరము కలిసి హోలీ పండుగ సందర్భంగా కామదహనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి చిన్న పెద్ద లేకుండా అందరము భాగస్వాములమై ఇంత ఘనంగా జరిపినందుకు మా 3వ వార్డు ప్రజలందరికీ నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పండుగ సందర్భంగా అందరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషంతో ఉండాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. ఇలాగే ఎప్పుడు జీవితాంతం కల్ముషం లేకుండా అందరం కలిసికట్టుగా ఉండేటట్టు ఉండాలని కోరుకుంటూ దీనికి ఎలాంటి సహాయ సహకారాన్ని నేను వార్డ్ కౌన్సిలర్గా అందరికీ సహాయకారం అందిస్తానని కోరుకుంటున్నాను.